దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బోర్డు మీద బుద్ధ అని రాశారు. అసలు సిసలు బుద్ధికి కారకుడు.
రైట్
బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి, అది బాగోకనే ఇబ్బందులన్నీ.
రైట్
అయితే అస్సలు కనపడనటువంటి ఒక గ్రహం అన్ని చేసేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. పెద్దగా ఈయన గురించి పెద్దగా చర్చల్లో ఏమీ ఉండదు.
అంటే
ఏదైనా భయపడితే శనికి భయపడతారు, కావాలి అనుకునే శుక్రుడి కావాలి అనుకుంటారు. కానీ what is his role in astrology?
right అంటే ఇప్పుడు మనం కనుక ఇప్పుడు అనుభవంలో కూడా మనం చూసినప్పుడు ఏంటంటే శనికి భయపడినట్టు, అంటే దుష్ట గ్రహాలకు భయపడినట్టు ఇలా సాఫ్ట్ గ్రహాలకు పెద్ద భయపడరు జనాలు కూడా.
బట్ ఈయన రోల్ ఉంటుందా?
అంటే ఏ అసలు రోల్ లేకుండా తొమ్మిది గ్రహాలకి తొమ్మిది పోర్ట్ఫోలియోలు అనేది అయితే ఉంటాయి.
గట్టిగా ఉంటుందా? యా, ఇవ్వరు.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి బుధుడు చంద్రుడు అనేది ఒక మనిషి యొక్క పూర్తి స్వరూపానికి వీళ్ళిద్దరూ అవసరం. అంటే అదేగా ఇప్పుడు నేను చెప్పేది, బుధుడు కానీ చంద్రుడు కానీ కరెక్ట్ లేకపోతే వాళ్ళ మనం ఈ ఆర్థిక స్థితిగతుల గురించి నేను మాట్లాడాలి, అవన్నీ మిగతా ప్లానెట్స్ బట్టి ఉంటాయి.
చెప్పేయచ్చా ఎట్లాంటి వాళ్ళు అని? క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారా?
క్యారెక్టర్ ఖచ్చితంగా చంద్రుడు బుధుడు కరెక్ట్ లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ని అంచనా వేయటం అనేది కష్టం.
Right right
ఎందుకంటే బుధుడు కరెక్ట్గా లేకపోతే వాడి బుద్ధి ఎప్పుడు వక్రిస్తుందో తెలియదు. సో ఇవాళ దాకా నాకు ప్రాణం పెట్టిన వాడు రేపు శత్రువు అవ్వచ్చు.
right
so అది బుద్ధి వికటించడం. తర్వాత దానికి చంద్రుడు కూడా సహకరిస్తే మానసికంగా కూడా వాళ్ళు దుర్బలులు అవుతారు.
yeah
so ఎప్పుడైతే పది మంది ఇప్పుడు మనకి ఏంటంటే ఈ కైకేయ కైకేయి లాంటి వాళ్ళందరూ అదే కానీ అలాంటివి ఎప్పుడైతే ఉంటాయో అలాంటివి వినే రకం అవుతారు అప్పుడు వీళ్ళు, చంద్రుడు బుధుడు కరెక్ట్ లేకపోతే.
మంచి ఆవిడే, చెప్పుడు మాటలు వింది.
సో అందుకని చెప్పుడు మాటలు విని మోసపోయే క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో అందులో బుధుడు కానీ చంద్రుడు కానీ ఉండొచ్చు. సో అది బుధుడు. సరే, ఇక్కడ మనం గబగబ మేషము వృషము ఇలాగ చెప్పుకుంటే ఇక్కడ మేషంలో బుధుడు అనేది ఎప్పుడు కూడా అంత మంచిది కాదు.
చెప్పేస్తాం. మేషంలో బుధ.
ఎందుకంటే బుధుడు పరిపూర్ణ పాపి ఇక్కడ. సో ఎప్పుడైతే ఇది శిరోభాగం మామూలుగా మనకి అవయాలు, సో అందుకని శిరస్సుకు సంబంధించిన ఇబ్బందులు కానీ, తర్వాత అతివేడి మీద వచ్చే శిరోబాధలు కానీ, లేదా మైగ్రేన్ తలనొప్పి కానీ ఇలాంటివన్నీ రావడానికి అవకాశం ఉంది.
ఓకే,
తర్వాత ఎప్పుడైతే వృత్తి ఉద్యోగ ఆరో ఇంటి వాడిగా ఇక్కడ ఉండటం, ఆరో ఇంటి వాడే ఇక్కడ ఉండటం కనుక రోగము ఉంటుంది, వృత్తి ఉద్యోగాల్లో సౌఖ్యము ఉండదు. సో అందుకని మేషానికి బుధుడు మంచిది కాదు.
సో వృషభం, వృషభానికి బుధుడు మంచిదే, ఎందుకంటే ధనాధిపతి అవుతాడు, కానీ ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మంచిదే. వృషభానికి యోగకారకుడే, పైగా శుక్రుడికి అత్యంత మిత్రుడు, కనుక ఇక్కడ ఉండటం అనేది మంచిదే. అయితే నేనేంటంటే ఇక్కడ నక్షత్రాలు ముందు చెప్పట్లేదు, ఏటి వేటికి మంచిదనేది చెప్తున్నాను. ఆ నక్షత్రాలు బట్టి కొద్ది కొద్దిగా వాళ్ళ వాళ్ళ గుణాలు అనేది మార్పు ఉంటాయి.
చెప్తాను, మార్పులు ఉంటాయి.
సో ఇక్కడ మిథునం, మిథునానికి వచ్చినప్పుడు బుధుడు ఆయనే అసలు రాశ్యాధిపతి లేదా లగ్నాధిపతి, కనుక ఇక్కడ దానికి యోగకారకుడు అవుతాడు. ఇక్కడ ఏదైనా మనం ఒక చిన్న ఇంటిమేషన్ ఇవ్వాలి అంటే కనుక ఓన్లీ ఇక్కడ మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు డేంజర్. సో
అంటే అది వృషభానికి కూడా వర్తిస్తుందేమో.
అంటే వృషభంలో కన్నా కూడా మిథుడు కాం అంటే నేను అనేది ఏంటంటే బుధ కుజుల కాంబినేషన్ అంత మంచిది కాదు. సో ఇక్కడ పూర్తిగా బుధుడు కుజుడు అంత కరెక్ట్ ఉండడు వృషభంలో ఉన్నంత. అంటే వృషభంలో మొగసరిలో రెండు, అది మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి, ఇక్కడ మూడు నాలుగు పాదాలు.
వృషభంలో కాస్త పర్వాలేదు. అవును,
సో ఇక్కడ మూడు నాలుగు పాదాల మిథునంలో ఉన్న వాళ్ళకి జనరల్గా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నరాల బలం తొందరగా రావటం, జ్ఞాపక శక్తి తొందరగా పోవటం, సో శ్వాస బాధలు, ఈ మూడు ఎక్కువ ఉంటాయి వృషభంతో పోలిస్తే మొగసరికి.
రైట్
సో అందుకని మిథునానికి అంత మంచిది కాదు, ఇవే మృగశిర నక్షత్రాలు అయినా కూడా.
రైట్.
సో కర్కాటకం, కర్కాటకానికి బుధుడు అసలు మంచిది కాదు.
అసలే చంద్రుడితో పడదు.
చంద్రుడితో పడకపోవడమే కాకుండా తృతీయ వ్యయాధిపతి, సో బంధువులతో వాళ్ళతో సరైన సయోధ్య ఉండదు. సో బంధువుల వల్ల మోసపోతాం, తోడబుట్టిన వాళ్ళకి వీళ్ళకి పడకపోవటం, ఇలా బుధుడు కర్కాటకంలో అంత మంచిది కాదు. వాళ్ళు ఒకే సంతానంగా ఉంటే అదృష్టవంతులు,
ఓకే, ఎవరు ఉండకూడదు వాళ్ళకి.
ఏక సంతానంగా. సో అది కొంతవరకు
ఆ బుధుడు చంద్రులు ఇద్దరు తండ్రి కొడుకులు అయినా పడదు.
అయినా పడదు. రైట్.
రైట్ సార్,
అంటే తల్లికి కొడుకు ఇష్టం ఉంటుంది, కొడుకు తల్లి ఇష్టం ఉంటుంది.
ఇష్టం ఉండదు. చంద్రుడికి ఇష్టమే, అదే అనబోతున్నాను నేను కూడా.
అదే అందుకే తల్లికి కొడుకు ఇష్టమే.
చంద్రుడు ఓకే, చంద్రుడు అంటేనే బుధుడికి నచ్చదు.
రైట్. సింహంలో బుధుడు మంచిదే, ఎందుకంటే ఇక్కడ అంటే మనకి ఏదైనా ఇబ్బంది పెడితే ఎప్పుడు కూడా కేతువు నక్షత్రమే, అంటే మకలో ఉంటే అంత బాగుండదు బుద్ధి, కానీ అటు రవి నక్షత్రంలో ఉన్నా శుక్రుడు నక్షత్రంలో ఉన్నా చాలా బాగుంటుంది.
మఖ. Right sir, okay.
So అభివృద్ధి ఉంటుంది. అయితే ఇక్కడ కూడా ఖర్చులు అనేది ఉంటుంది, కానీ బాగుంటుంది అది కూడా మంచిది. ఇక్కడ కన్యలో బుధుడు, ఇదే నేను అంతక్రితం కూడా ఒక సబ్జెక్ట్లో కొద్దిగా దీన్ని మనం పరిశోధన చేయాలనేది ఇక్కడ కన్ వచ్చే పొందుతాడు, కానీ ఆయనకి పనికొచ్చే నక్షత్రాలు పెద్దగా ఏమి ఉండవు.
కాంట్రడిక్ట్ చేయాలి. ఉచ్చ పొందుతాడు బుధుడు. మరి ఎలా ఇచ్చారు ఉచ్చ స్థితిని?
అంటే ఎప్పుడైనా సరే ఎక్కడైతే దానికి ఏమంటారు ఆపోజిట్ రాసులుగా అలా తీసుకోవటం అనేది కన్సిడర్ చేసి ఇచ్చారు.
కన్సిడర్
కానీ ఇక్కడ మన నిజానికైతే ఇది శత్రు క్షేత్రమా, అక్కడేమో ఓర్చి ఇచ్చారు,
నేచర్
అదే బుధుడికి నీచి ఇచ్చారు. అక్కడ శుక్రుడికి నేననేది శత్రుక్షేత్రం అయితే ఓర్చి ఇచ్చారు, ఇక్కడ మిత్రక్షేత్రం అయితే నీచి ఇచ్చారు.
శుక్రుడికి.
సో అవన్నీ కొన్ని అప్డేట్ చేయటం, లేదా అవి ఎంతవరకు నిజము యథార్థం అనేది పరిశోధన చేయటం.
అప్డేట్ చేసుకోవాల్సి ఉంది.
సో అందుకని మనం ఎప్పుడైనా సరే జాతకం నేర్చుకోవటం అనేది వేరు, మనం ప్రతి ఒక్కరం కూడా నిరంతర విద్యార్థులం. సో మనకేదో అంతంత జ్ఞానం వచ్చేసింది ఇంకా నాకు రెండు కొమ్ములు వచ్చాయి అనుకోవటం కాదు. సో కొమ్ములు విరగ్గొట్టేందుకు ఏదో ఒకటి ఉంటుంది.
అవును
సో ఒక్కొక్కటి అంటే ఇక్కడ మనకి ఒక్కొక్క క్లయింట్ కూడా మనకు కొన్ని కొన్ని కొత్త విషయాలు నేర్పుతాడు.
అవును అవును అడిగేటటువంటి సందేహాలు కూడా.
సో అంటే మీరు మామూలుగా అనకూడదు కానీ వైజాగ్ వెళ్ళిన కొత్తల్లో ఫస్ట్ నేను మనం వైజాగ్ వెళ్ళి షిఫ్ట్ అయిన కొత్తల్లో అనమాట, వచ్చిన మొట్టమొదటి ప్రశ్న ఒక ఆవిడ నుంచి నాకు ఏంటంటే, నన్ను చేరదీసిన వాడు నాతో ఎన్నాళ్ళు ఉంటాడని చెప్పింది.
అవును.
ఇలాంటిది అసలు ఎప్పుడు నేను వినలేదు అప్పటిదాకా. ఇదేం ప్రశ్న, ఇలాంటివి కూడా వేయచ్చా, దీన్ని ఏ స్థానం బట్టి చూడాలి? సో ఇప్పుడు పెళ్ళి అనేది తెలుస్తుంది, లేదా అక్రమ సంబంధం ఇది అనుకోండి, కానీ అక్రమ సంబంధం ఎన్నాళ్ళు కొనసాగుతుంది?
అమ్మో, ఎట్లా సమన్వయపరిచారు,
సో అసలు అంటే నేను అనేది నేర్చుకోవాలి, అదే నేను చెప్పేది.
సమాధానపరిచారు, ఏమన్నారు అంటున్నా?
ఏమన్నారంటే మామూలుగా అష్టమాధిపతి అనేది జనరల్గా కామన్ అని తెలుస్తుంది. సో అష్టమాధిపతి ఎవడనేది చూస్తాం ఫస్ట్. సో దానికి వ్యయస్థానం అనేది ఏడో ఇల్లు అవుతుంది. సో ఆ ఏడో ఇంటితో వీడికి సంబంధం ఎప్పుడు వచ్చింది అనేది చూస్తాం, అప్పుడు విడిపోతారు.
చాలా
సో నేర్చుకుంటే ఎంతైనా నేర్పుతుంది ఇది, మనం అక్కడ ఆగిపోతే ఏముండదు.
అమ్మో. Right sir, right sir.
So కొన్ని కొన్ని విభిన్నమైన వస్తాయి మనకి, కానీ వాటి మనం జవాబు చెప్పగలిగే స్థాయిలో ఉండాలంటే కనుక నిరంతరం అధ్యయనం చేసుకుంటూ వెళ్ళటమే.
Analysis
సో కొత్త కొత్త ఎవరు తగులుతూనే ఉంటాయి మనకి. సో మనకి మనం వాళ్ళకి ఎంత అవసరమో ఒక్కోసారి సబ్జెక్ట్ నేర్పించడంలో క్లయింట్ కూడా మనకు అంతే అవసరం.
డెఫినెట్లీ వాళ్ళు అడిగే క్వశ్చన్ నుంచే బ్రెయిన్
కొన్ని కొన్ని సమస్యలు మనకి మన మన పరిజ్ఞానాన్ని పెంచుతాయి.
పెంచుతాయి. ఆబ్వియస్.
సో అందుకని వా తీసుకోవాలి, అప్పుడే కదా మనకి.
ట్రిక్కీగా ఉన్నవి తీసుకుంటుంటారా మీరు?
సో అలా కొద్దిగా కాంప్లికేటెడ్గా ఉన్న జాతకాలు మనం చూడటం ఒకటి.
సూపర్.
రెండోది ఏంటంటే మనం వేరే సందర్భంలో కూడా చెప్పినట్టు గుర్తుంటే ఒక్కోసారి ఏ పరిష్కారం చూపించలేని జాతకాలు ఉంటాయి. సో వాటికి కూడా ఎలాగోలా పరిష్కారం చూపించటం అనేది ఎలా అనేది, సో కొన్ని పూర్తిగా దైవికం మీదే ఆధారపడి ఉంటాయి. ఆ జాతకాలు మనం ఏ స్థితిలో అంటే నడుస్తున్న దశ బాగుండదు, వాళ్ళ యొక్క గ్రహాల స్థితి బాగుండదు, తర్వాత వాళ్ళ లగ్నములో ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఇన్నింటిని మనం వాటిని అన్నింటినీ సరి చేసుకుని రావడం ఎలాగా?
కష్టం
సో అది కొద్దిగా కష్టం ఉంటుంది.
కష్టం.
సో అలాగని చెప్తే క్లయింట్ బాధపడతాడు.
సాల్వ్ చేస్తారు అయినప్పటికీ
ఉన్నంత మనం మ్యాక్సిమం మనకి శక్తి అనుసారం అమ్మ ఇచ్చిన ధ్యానం ప్రకారం తులలో బుధుడు మంచిది.
ట్రై చేస్తారు అంతే. తులలో బుధుడు,
సో ఇక్కడ కూడా మనకి ఎప్పుడైనా ఇక్కడ కొద్దిగా ఇబ్బంది ఏదైనా ఉంటే చిత్తా నక్షత్రంలో కుజుడు ఉన్నప్పుడు తప్ప మిగతా రెండు నక్షత్రాల్లో బాగుంటాడు.
కుజ నక్షత్రం, స్వాతి విశాఖలో బాగుంటాడు.
స్వాతిలో ఇంకా సూపర్.
సూపర్. ఓ రాహు నక్షత్రాల్లో బాగుంటాడా సార్?
రాహు బుధుడు కాంబినేషన్ బాగుంటుంది. ఎప్పుడు ఇబ్బంది అంటే కనుక ఈ చంద్రుడు కరెక్ట్గా లేకపోతే బుధుడు నక్షత్రంలో రాహు పడినా, రాహు నక్షత్రంలో బుధుడు పడినా మనం తొందరగా విషయాల్లో ఒక నిర్ణయానికి రాలేకపోవటం, అంటే ఊగిసలాటతనం అనేది ఎక్కువ ఉంటుంది. అలాంటి ఊగిసలాట అనేది కొద్దిగా పెరుగుతుంది.
రైట్.
అదొక్కటే లోపం ఏమైనా ఉంటే తప్ప ఇంకా మిగతాది బాగుంటుంది.
బా వృశ్చికంలో బుధుడు,
ఇక్కడ వృశ్చికలో బుధుడు మంచిది కాదు.
కుజరాశి.
కుజ రాశి అనేది ఒకటే కాకుండా ఇక్కడ లాభాధిపతితో పాటుగా బుధుడు అష్టమాధిపతి కూడా.
అవును.
సో అష్టమాధిపతి వచ్చి లగ్నంలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా రోగం అనేది ఉంటుంది.
Right sir.
So లాభం ఎంత వచ్చినా మిగిల్చుకోకపోవటం అనేది ఉంటుంది. శత్రువుల వల్ల ఈయనకి నష్టాలు ఎక్కువ ఉంటాయి. సో ఇల్లు ఆస్తులు ఏమైనా ఉంటే అవి కోర్టు గొడవల్లో ఇరుక్కుంటాయి. సో ఇక్కడ మంచిది కాదు వృశ్చికంలో. సో ధనుస్సులో బుధుడు యావరేజ్, అంటే ఇక్కడ సప్తమాధిపతి తర్వాత వచ్చేప్పటికి వృత్తి ఉద్యోగ కారకుడు. సో అందుకని ఇక్కడ కేతు నక్షత్రంలో ఉంటే భార్యాభర్తల స్థానం అంత బాగుండదు, అంటే మూలా నక్షత్రంలో ఉంటే. సో మిగతా రెండు నక్షత్రాలు కనీసం కొంత మేనేజ్ చేయొచ్చు, పర్వాలేదు.
పర్వాలేదు.
సో మకరంలో బుధుడు ఇక్కడ కూడా ఇది మిత్రక్షేత్రమైనా కూడా ఇక్కడ కూడా సేమ్ కన్యలో లాగానే ఇక్కడ పెద్ద అనుకూలించే నక్షత్రాలు ఏమి ఉండవు. సో కేవలం మిత్రుడు కాబట్టి ఏదో కనీసం న్యూట్రల్లో ఉంటాడు అనుకోవటమే తప్ప పెద్ద సేవేం కాదు.
ధనిష్టలో మాత్రం ఆబ్వియస్గా ఉండదు.
ధనిష్ట అంటే ఇక్కడ మనకి మకరానికి వచ్చేప్పటికి ఉత్తర నక్షత్రం అష్టమాధిపతి నక్షత్రం మంచిది కాదుగా. సో బుద్ధికారకుడు వచ్చి అష్టమ స్థితిలో పోతే ఇందాక మనం చెప్పిన నరాల భయంతి కానీ జ్ఞాపక శక్తి క్షీణించడం కానీ ఇలాంటివన్నీ వీళ్ళకి ఎక్కువ ఉంటాయి.
Yeah yeah right right.
So అందుకని అది పెద్ద మంచి కాదు. సో కుంభంలో బుధుడు, కుంభంలో బుధుడు అసలు అష్టమాధిపతే బుధుడు వీళ్ళు.
<laughs> అవును.
కానీ కుంభానికి యోగకారకుడు అన్నాం బుధుడు.
యా అంతేగా.
మరి ఎందుకు యోగకారకుడు అయ్యేది తర్వాత ఎప్పుడు.
ఎప్పుడైనా చెప్పుకుందాం వివరంగా.
సో ఇక్కడ బుధుడు అనేవాడు అష్టమాధిపతి, అష్టమాధిపతి రాశిలో ఉంటాడు కాబట్టి అంటే లగ్నంలో ఉంటాడు కాబట్టి పరిపూర్ణంగా శుభుడు కాదు. సో కొంత ఆయన యొక్క యోగింపు ఏదైతే ఉంటుందో అది తగ్గినట్టు కొద్దిగా. సో ఇక్కడ లగ్నంలో ఎప్పుడు కూడా ఉండకూడదు. సరే ఇక్కడ మిథునం ఉంది, మిథునం మీనంలో ఇక్కడ బుధుడు, ఇక్కడ రెండో ఇంటి అసలు కుంభానికి తీసుకుంటే.
మీనం. అవును సార్.
కానీ ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మీనంలో రేవతి నక్షత్రం అనేది ఉంటుంది. ఈ రేవతి నక్షత్రంలో కనుక బుధుడు ఉంటే కుంభం వాళ్ళ లగ్నం అయితే ధన సంపాదన బాగుంటుంది, ఫైనాన్స్ ఏదైనా వడ్డీ వ్యాపారాలు చేయటం అలాంటివి కూడా బాగానే ఉంటాయి.
బాగుంటుందా?
సో అందుకని అలా ఉంటాయి. కానీ అదే మీనానికి ఇక్కడ వచ్చి బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన రేవతి నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మంచిది కాదు.
మంచిదిగా.
ఎందుకంటే అష్టమాధిపతి అష్టమానికి వెరీ స్ట్రాంగ్. సో అప్పుడు రోగం అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
అబ్బా.
పైగా బా భార్య కారకుడు లేదా భర్త కారకుడు కూడా ఆయనే కాబట్టి మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య విడిపోయే పరిస్థితి కూడా ఎక్కువ ఉంటుంది. కనుక మీన లగ్నానికి కూడా పరిపూర్ణంగా మంచి అని చెప్పలేము.
Right sir.
So ఈ రకంగా బుధుడిని మనం నిర్ణయించాల్సి వస్తుంది. అయితే ఎప్పుడైనా మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రాశి అనేది ఎలా అనుకుంటున్నామో ఆ రాశి నక్షత్రాలు ఏవి అనేది కూడా కేపీకి అంత ఇంపార్టెంట్.
Right sir, చెప్పండి. ఇవ్వాలి. రైట్ సార్. అయితే ఇవన్నీ పక్కన పెట్టేసి బుధుడు మాకు యోగించాలి, బుద్ధి బాగుండాలి. ఇప్పుడు పిల్లల్లో చూసుకుంటే మా పిల్లోడు బుద్ధి బాగాలేదండి, వాడు మాట వినట్లేదండి, ఇవన్నీ కూడా ఆబ్వియస్ గా బుధుడే కారకుడు అని చెప్తుంటారు. కమ్యూనికేషన్స్ కి ఆయనే కారకుడు అని చెప్తుంటారు. కాబట్టి ఏమైనా రెమెడీస్ చెప్పండి సార్.
రైట్. అంటే ఇక్కడ రెమెడీ చెప్పడం అనేది ఏంటంటే ఎప్పుడు కూడా బుధుడు చిన్నపిల్లల్ని ప్రేమించడంలో ఉంటాడు. సో జనరల్గా పిల్లల వైద్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వెనకాల ఖచ్చితంగా బుధుడు ఉంటాడు.
పీడియాట్రిషియన్స్.
పీడియాట్రిషియన్స్ ఖచ్చితంగా బుధుడు లేకుండా ఆ రకమైన చదువు రావడానికి అవకాశం అనేది ఉండదు. సో అందుకని ఇక్కడ పిల్లలు మనం ఎప్పుడైనా సరే బుధుడు వల్ల పిల్లలు పుట్టకపోయినా కూడా ఇదే రకమైన రెమెడీ చెప్తూ ఉంటాను నేను యాక్చువల్గా.
ఓకే,
సో అప్పుడప్పుడు మీకు తెలిసిన ఏదైనా సరే తొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలు వాళ్ళకి ఆడపిల్లలు అయితే గోరింటాకు పెట్టడం చాలా మంచిది. సో మగవాళ్ళు అయితే కనుక వాళ్ళు ఏదైనా సరే చదువుకోవడానికి పుస్తకాలు కొనివ్వండి, ఇది బాగా పనిచేస్తుంది. వాళ్ళు మనకి చుట్టాల పిల్లలైనా పర్వాలేదు, సో బయట పిల్లలనే అక్కర్లా, మన పిల్లలకి మనం చేసుకున్నా కూడా తప్పులేదు.
ఓకే, ఇస్తూ ఉండాలి, పనిచేస్తా.
అంటే మన సొంత పిల్లలు కాకుండా నేను చెప్పేది మన సొంత పిల్లలకి చేయకూడదు, వేరే పిల్లలు ఎవరైనా అంటే అక్క పిల్లలు అవ్వచ్చు, తమ్ముడి పిల్లలు అవ్వచ్చు, ఇలా వాళ్ళకైనా సరే మనం సహాయపడవచ్చు.
రైట్ సార్.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే, అంటే ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ కాకపోతే ఇక్కడ ఎవరికైతే మనం బాగుండదు అనేది వాళ్ళకి ఏదైనా సరే అర్థమైతే ఇక్కడ మనం చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఆకుకూరలు తగ్గించి తినాలి.
తగ్గించాలా?
సో ఎవరికైతే బాగా ఫేవరబుల్ అని చెప్పామో వాళ్ళు ఆకుకూరలు బాగా ఎక్కువ తినాలి, అప్పుడు బుధతత్వం అనేది పెరుగుతుంది.
బ్యూటిఫుల్.
సో దానివల్ల అంటే మనం ఇందాక మనం వేరే దాంట్లో కూడా నేను చెప్పాను రెమెడీస్ అనేది ఇంకొక విస్తృతమైన సబ్జెక్ట్ అని. సో దాన్ని ఎలా ఆలోచించాలి, ఎలాంటి రెమెడీస్ ఇవ్వాలి అనేది
బుధుడికి సంబంధించి పచ్చని కూడా చెప్తుంటారు కాబట్టి పచ్చకి సంబంధించి ఎట్లా ఎవరెవరు ధరించవచ్చు అనేది ఒక వీడియోలో మాట్లాడుకుందాం.
అది మనం ఇందాక మనం రత్నశాస్త్రం గురించి చెప్పుకున్నప్పుడు తప్పకుండా చెప్పడం అనేది ఉంటుంది.
ఎందుకంటే రత్నశాస్త్రంలో మీకు పంతొమ్మిదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, సో మీరు మాట్లాడాలి సార్.
అయితే రైట్ రైట్ అంటే ఇక్కడ మనం మాట్లాడటం అనేది వేరు, అది అవతల వాళ్ళకంటే ఇప్పుడు నేను అనేది మన క్లయింట్స్కి కాదు, నేను అనేది ఎవరైతే జ్యోతిష్యం అంటే ఇవాళ అది మనం ఏమంటే ఒక ఇరవై సంవత్సరాల కిందట చూసుకుంటే కనుక ఇవాళ వేలాది మంది జ్యోతిష్కులు ఉన్నాం.
ఉపయోగపడేలాగా
సో ఈ వేలాది మంది జ్యోతిష్కులు అర్థం చేసుకోవాల్సింది ఈ గ్రహాలన్నీ అసలు ఎలా పనిచేస్తాయి అనేది స్పష్టంగా తెలుసుకోవాలి. అంటే ఆ అదేదో పుస్తకంలో చదివాను, ఒక రెండు మూడు నెలలు దాన్ని అభ్యాసం చేశాను, భూమి మీదకి వచ్చేసాను అంటే కాదు, బోర్డు ఎట్టేసాను అంటే కాదు.
కాదు.
సో కొద్దిగా నేర్చుకోవాల్సింది మనం చాలా ఉంటుంది, అది నిరంతరం మనం సాధన చేస్తేనే అర్థమవుతుంది.
రైట్ రైట్ సార్,
సో తర్వాత మనకి ఇందాక బుధుడు ఆతో పాటుగా అంటే మనం ఏదైనా సరే చదువుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా గణపతి సంకటనాశ గణపతి స్తోత్రం చదివితే చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి.
రెగ్యులర్ గా రోజు
అది కూడా బుధవారాలు అంటే మనం వినాయకుడు అంటే రోజు చదువుకోవడం ఓకే, బుధవారాలు అప్పుడప్పుడు వినాయకుడికి ఏదైనా చేసినా కూడా మంచిది.
రైట్, ఖచ్చితంగా.
రైట్
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, నాకైతే చాలా చాలా నచ్చింది. మరి మీరు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారు సార్ ద్వారా అనుకుంటే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఆ వీడియోస్ ని ఖచ్చితంగా మేము చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. రైట్ సార్, అన్ని గ్రహాలు చెప్పేసుకున్నామా?
రైట్ ఇప్పటిదాకా తొమ్మిది గ్రహాలు అయిపోయాయి అన్నట్టుగా నేను అనుకుంటున్నాను.
తొమ్మిది గ్రహాలు చెప్పేసుకున్నాం, అయిపోయినట్టే.
సో
యురానస్ ని కన్సిడర్ చేస్తారా? యురానస్ ని అలాగే
అంటే వాటిని మనం అంత చెప్పినా కూడా అంత అవసరం ఉండదు.
మీరు మామూలుగా చూసేటప్పుడు కన్సిడర్ చేస్తారా?
అంటే నేను ఖచ్చితంగా చార్ట్లో ఖచ్చితంగా యూరేనస్, నెప్ట్యూన్, ప్లూటో మూడు కూడా ఉంటాయి,
నెప్ట్యూన్, ప్లూటో కూడా చూస్తారా? చాలా చాలా.
చూస్తాం. కాకపోతే అవి ఎప్పుడు మనకేం అవసరం అంటే ప్రాథమికంగా ఇవి చూస్తే అర్థమైపోతుంది. కొన్ని కొన్ని ఇందాక మనం చెప్పుకున్న కాంప్లికేటెడ్ ఏదైనా ఒకసారి వచ్చినప్పుడు.
ఇప్పుడు.